పచ్చి రొయ్యలు గోంగూర, పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అండి ఇది. ఇప్పుడు చేయబోతున్నాం మనం. ఇందులో దానికి ఉల్లిపాయలు, పచ్చి రొయ్యలు, గోంగూర, ఇవి గోంగూర మిక్సీలో కట్టి అందులో వేసుకోవాలి. ఇందులో అయితే ఆయిల్ అది వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటున్నాం ఇందులో. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నీ అందులో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి, డ్రై చేసుకోవాలి. ఇగో పచ్చి రొయ్యలు, పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేయబోతున్నాం. అందులో ఒక మసాలాలు అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా కూడా ఏముండదు, ఓన్లీ ధనియాలు, జీలకర్ర, రెండు లవంగ మొగ్గలు అంతే. దీనికి ఎక్కువ మసాలా అవసరం లేదు. దీనికి ఓ ఎక్కువ మసాలా వేసినా మళ్ళీ ఈ కర్రీ గోంగూర ఫ్లేవర్ పోతుంది అన్నమాట. కాబట్టి దీనికి ఓన్లీ తక్కువ మసాలాతో గోంగూరతో కర్రీ చేయాలి. ఉల్లిపాయ ముక్కలు అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేయాలి.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచి దోర రంగు వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఏగాలి ఉల్లిపాయలు, వేగితేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలి ముందు. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఇందులో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దూర రంగు వచ్చేలాగా వేపుకోవాలి, పచ్చి వాసన పోవాలి. తర్వాత ఇదిగోండి పచ్చిరొయ్యలు వేస్తున్నాం ఇప్పుడు కర్రీలోను. ఈ పచ్చిరొయ్యలు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి కాసేపు వేగితే ఇవి కూడా నూనెలో మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. పచ్చిలే పచ్చిరొయ్యలు కూడా మంచిగా డ్రై అవ్వాలి. డ్రై అయితే ఆ నీసు వాసన అది పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. కర్రీకి మంచి ఫ్లేవర్ రావాలంటే పచ్చిరొయ్య కూడా వేగాలి, వేగితేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. పసుపు కూడా వేస్తున్నామండి, కొంచెం పసుపు.
కొంచెం వేగిన తర్వాత కారం అది వేయాలన్నమాట. వెంటనే కారం వేస్తే మళ్ళీ కారం మాడిపోద్ది. కొంచెం వేగిన తర్వాత వేయాలి కారం. ఇదిగోండి గోంగూర. ఇది ఈ గోంగూర మిక్సీలో కొట్టుకుని మనం కర్రీలో వేసుకోవడానికి అనమాట. గోంగూర మిక్సీలో కొట్టాలి. ఇది గోంగూర ఇందులో వేసాను, జార్లో వేసాను, మిక్సీలో కొట్టాలి.
ఇది ఉడకబెట్టాలా?
ఇది ఉడకబెట్టి మిక్సీలో కొట్టుకోవాలి. మిక్సీలో కొట్టుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి మిక్సీలో కొట్టాను.
ఉడకబెట్
మిక్సీలో ఉడకబెట్టిన గోంగూర గోంగూర పేస్ట్ దీని కర్రీ చూద్దాం. కారం ఒక నాలుగు స్పూన్లు కారం వేయాలండి. మూడు నాలుగు ఐదు స్పూన్లు కారం వేసామండి ఇందులో. ఎందుకంటే పులుపు కారం ఉండాలి, ఎందుకంటే ఇది గోంగూర వేస్తాం కాబట్టి పులుపు ఇందులో తగ్గిపోద్ది, కారం తగ్గిపోద్ది పులుపు తగిలేటప్పుడు. కాబట్టి కొంచెం కారం ఎక్కువే ఉండాలి, కొంచెం కారం ఎక్కువ ఉండాలి. మసాలా పొడి అండి, కొంచెం మసాలా పొడి లైట్గా జీలకర్ర ధనియాలు మసాలా పొడి. తర్వాత గోంగూర పేస్ట్.
కొద్దిగా వాటర్ పోయండి మాడిపోకుండా. తర్వాత గోంగూర పేస్ట్ వేస్తాం. ఇప్పుడు గోంగూర, ఈ గోంగూర ఇలా గోంగూర వేసుకుని మంచిగా దీన్ని ఉడకబెట్టుకుని కొంచెం వాటర్ పోసుకుని మంచిగా దీన్ని ఉడకనిస్తే గోంగూర పచ్చిరొయ్యల కూర రెడీ రెడీ అవుతుంది అనమాట. ఇలాగ ఒక ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి దీన్ని. ఉడకనిస్తే ఇక గోంగూర ఇదిగోండి అయిపోయింది కూర, పూర్తి అయిపోయింది కూర, ఉడికిపోయింది. ఇక అన్నంలో వేసుకుని కూర ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఇది వేడిగానే ఉందిగా, కొంచెం టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందన్నది. పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ కాలిపోతుందండి, వేడి వేడిగా ఉంది బాగా, ఫుల్ వేడి. సూపర్ టేస్ట్ ఉందండి, సూపర్ అంటే సూపర్, చాలా బాగుందండి కూర, చాలా బాగుంది. నేను చెప్పిన విధంగా చేసుకుని మీరు తింటే చాలా బాగుంటుంది కూర. పచ్చిరొయ్యలు గోంగూర మంచి ఫ్లేవర్ ఉంది, కాలిపోతుంది. సూపర్గా ఉందండి కూర, చాలా బాగుంది కూర.
సూపర్ టేస్ట్ ఉందండి ఇది కూర. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.